హలో అండి అందరికీ. సో నిన్న వచ్చేసి నాగుల పంచమి కదండి. సో ముందు రోజు హెల్త్ బాగాలేక ఆ రోజంతా ఏమీ చేసుకోలేకపోయాను కాబట్టి మళ్ళీ నెక్స్ట్ డే పని ఉంటుంది కాబట్టి నేను చేసుకోలేకపోయానండి. అయితే నాగుల పంచమి, నాగుల చవితి, స్కంద షష్ఠి, తర్వాత కార్తీక మాసంలో వచ్చే పౌర్ణమికి, ఈ తిథులలో ఎప్పుడైనా మనము పుట్టలో పాలు అనేది పోసుకొని నాగమ్మ వారికి మంచిగా నమస్కారం చేసుకోవచ్చండి. అయితే కొంతమంది ఏమంటారంటే నాగుల పంచమి తెలంగాణలో చేస్తారు, నాగుల చవితి చేసుకోరు అని చెప్తూ ఉంటారనమాట మా ఇంట్లో అయితే. సో నా వరకు వస్తే ఈ పీరియడ్స్ ఇవన్నీ ఉంటాయి కాబట్టి ఇవి ఎప్పుడైతే అడ్డం వస్తుందో లేకపోతే కుదరదో ఇవన్నీ చూసుకొని కుదిరినప్పుడు ఈ తిథులలో నేనైతే పుట్టలో పాలు పోసుకుంటాను. సో లిటరలీ చెప్పాలంటే ఆ అమ్మవారి దయ వల్లే ఈరోజు మా పాప చాలా హ్యాపీగా ఉందని చెప్పచ్చు. నచ్చితే లైక్ చేయండి. ధన్యవాదాలు.